విజయవాడ నగరాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా రూపుదిద్దడంలో ఇస్కాన్ కీలక పాత్ర పోషిస్తుందని విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్, తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ఇస్కాన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సామాజిక సేవా కార్యక్రమాలు అభినందనీయమని వారు పేర్కొన్నారు. రామలింగేశ్వర నగర్లోని ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్, తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొని మందిరంలో కొలువైన బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి ఇస్కాన్ మందిరం ప్రతినిధులు సత్కరించారు. అనంతరం ఎంపీ శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇస్కాన్ మందిరం ప్రజల్లో ఆధ్యాత్మికతను పెంపొందించడంలో బహుముఖ పాత్ర పోషిస్తుందన్నారు. విజయవాడ నగరాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఇస్కాన్ వంటి ఆలయాలు అవసరమని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ విజయవాడ అధ్యక్షులు చక్రధారి దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కృష్ణ జన్మాష్టమి కార్యక్రమం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో రామలింగేశ్వర నగర్లో జరగడం, అక్కడికి ఎంతోమంది భక్తులు వాళ్ళ కృష్ణ భగవాన్ని దర్శనం చేసుకుని వారి యొక్క కోరికల్ని వారు విన్నవించుకుంటాం. ఈ కార్యక్రమానికి నేను, మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు రావడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇస్కాన్ వారి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎంతోమంది చదువుకున్న వ్యక్తులు, ఐఐటీలు, ఐఐఎంలు చదువుకున్న వ్యక్తులు కూడా ఈ ఇస్కాన్లో భాగంగా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ మన దేశంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరిని మనం స్మరించుకోవాలి. తప్పకుండా ఇటువంటి ఆర్గనైజేషన్స్ మరిన్ని అభివృద్ధి చెంది టూరిజం, అది రిలీజియస్ టూరిజం అవ్వచ్చు, లేకపోతే ఎకో టూరిజం అవ్వచ్చు, ఇటువంటి వాటిల్లో ఇటువంటి టూరిజం కార్యక్రమం.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భక్తుల మనోభావాలు గుర్తించడానికి ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి ఇలాంటి టెంపుల్స్ని డెవలప్ చేస్తే అనేక మందికి వాళ్ళ ఒక ప్రశాంతత, ఒక ధ్యానం, లేకపోతే దేవుడు ఉన్నాడనే నమ్మకంతో వాళ్ళ అనేకమైన కష్టాల్లో ఆ దేవుడే మనం కాపాడుతాడు ఒక ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళే అవకాశం. ఇది టూరిజానికి కూడా బాగా ఉపయోగపడే ఈ రోజున కృష్ణాష్టమి అంటే కృష్ణుడు గుడి అంటే చాలామంది ఈ రోజున బాగా చదువుకున్న వాళ్ళు సైతం ఈ దేవుడి కోసం అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కృష్ణ టెంపుల్ అంటే సేవతో.